హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈరోజు అయితే మా వినాయక చవితిని అందరూ చూసేయండి. మేమైతే చాలా సింపుల్గానే చేసుకుంటాం. ఇంకా ఉదయాన్నే అయితే నేను ఇంకా పూజ దగ్గర సామాన్లన్నీ కూడా తోమాలి, ఎందుకంటే నిన్న మంగళవారం కదా, అందుకని చెప్పి తోమలేదు. ఇప్పుడైతే తోమాలి. ఇంకా మా జషి కూడా లెగిసిపోయాడు. వీళ్ళిద్దరూ కలిపి వినాయకుడిని తయారు చేస్తున్నారు. నేను కూడా తయారు చేయాలంట. నేనేమో ఈ పనులు చేయాలరా అంటుంటే లేదు నేను కూడా చేయాలని చెప్పి లాగేస్తున్నాడు అసలు నన్ను. చూడండి. ఇంకా ఫస్ట్ అయితే నేను దేవుడి సామాన్లు అన్నీ తోమేసి ఇంకా తర్వాత అయితే ప్రసాదం అన్నీ చేయాలి. మా జైషు ఇంకా మా హస్బెండ్ అయితే ఈరోజు వినాయకుడిని ఇంట్లోనే తయారు చేస్తున్నారు. గోధుమ పిండి అలాగే పసుపు వేసి వినాయకుడిని అయితే చేస్తారంట. తీసుకురమ్మంటే లేదు లేదు చేస్తానని చెప్పి స్టార్ట్ చేశారు. చూడాలి మరి వినాయకుడు ఈరోజు ఎలా వస్తారో ఏంటో మరి. సార్ ఈ రోజుకి అవుతుందండి వినాయకుడు? ఇంకా అవలేదా?
ఇంకా అవ్వలేదు.
త్వరగా చేయండి, టైం అయిపోతుంది. మామూలుగా మా జషు లేటుగా లెగిస్తాడు, కానీ ఇంట్లో ఏదైనా పూజ ఉంది లేకపోతే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి బయటికి వెళ్ళాలి అని అంటే మాత్రం వెంటనే లెగిసిపోతాడు. ఈరోజు లేటుగా లెగిస్తే బాగున్ను అనుకున్నామో లేదో అలా లెగిసి కూర్చున్నాడు. ఇంకంతే, మా పనులన్నీ ఆగిపోయినాయి. కింద పడిని తీకు కన్నా, తీకు, కింద పడింది తీకు.
తీకు తీకు ఇంకా దాంట్లో వేసి
కింద నువ్వు బిక్కి తిను ఫస్ట్.
కిచెన్ డస్ట్బిన్లో పడేసిరా.
కిచెన్ డస్ట్బిన్లో
బాయ్. పిండి.
దేవుడి సామాన్లు అన్నీ కూడా తీసి పెడుతుంటే ఆ పని కూడా నన్ను చేయనివ్వట్లేదు. మా వాడైతే వచ్చేసాడు. ఈ వీడు వచ్చాడంటేనే సగం పనులు అయిపోయినట్టే నాకు.
బాబు.
ఆ డైలాగ్ బాగా సెట్ అవుతుంది మా వాడికైతే. ఇంకా నేనైతే దేవుడి దగ్గరికి ఇలా చిన్న చిన్న విగ్రహాలు తీసుకున్నాను. నాకు ఇలాంటివి అయితే చాలా ఇష్టం. నాకు దొరికిన విగ్రహాలు అయితే తీసుకున్నాను. ఇంకా కొన్ని అయితే కొనాలి. చూపిస్తాను చూడండి. నాకైతే భలే నచ్చినాయి అసలు ఇవి కొన్నప్పుడైతే. భలే చూపిస్తాను.
నన్ను పద్ద
నువ్వు పడ్డావా? ఓకే పెట్టు పెట్టే, ఇవన్నీ కడిగేసి తెచ్చేస్తాను.
ఇది
ఏవి? ఇవన్నీ పెట్టి కడిగేసి తెచ్చేద్దాం, ఓకేనా? పెట్టే, ఇందులో పెట్టి. అది కూడా మొత్తం అన్నీ పెట్టే కడిగేస్తాను. అది వద్దు, తుడుస్తాను అది. ఇంకా ఆ ప్లేట్ అన్నీ కూడా తెచ్చే.
ఇక్కడ అయితే ఇంకా నేను పులిహోర చేయడం కోసం రైస్ కలిపి పెట్టేశాను. ఇంకా ఆరతి చేయడం కోసం వాటర్ పెట్టాను, పిండి కలిపేయాలి. ఇంకా దేవుడి సామాన్లు తోమడానికి అని చెప్పి ఇంకా దేవుడి సామాన్లు అన్నీ కూడా ఇక్కడికి తెచ్చి పెట్టేసుకున్నాను. దేవుడి సామాన్లు అన్నీ కూడా ఇక్కడ తెచ్చిపెట్టుకున్నాను, అంటే ఇక్కడ తోముదాం కదా అని చెప్పి. ఆల్రెడీ వడపప్పుకు కూడా కలిపి పెట్టేశాను. ఇంకా ఆరతి అయిపోయింది అంటే ఇంకా కుడుములు కూడా వేసేస్తాను. ఇంకా ఈసారి అయితే ప్రసాదాలు చాలా తక్కువే చేస్తున్నాను, లిమిటెడ్గానే చేస్తున్నాను. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతానికి చేశానా, అన్నీ అయితే కొంచెం ఎక్కువ అయిపోయినాయి అనిపించింది మాకు. ఆరతి కోసం ఒక్క పెట్టిన పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే ఇంకా ఉండ్రాళ్ళ కోసం మళ్ళీ దాంట్లోనే వాటర్ వేసి కొద్దిగా కొబ్బరి కూర కూడా వేసాను, అంటే ఉండ్రాళ్ళ టేస్ట్ బాగుంటుంది ఇలా వేస్తే. ఇంకా ఇది కూడా అయిపోయింది అంటే ఇంకా నా ప్రసాదాలు అయిపోయినట్టే. ఇంకా మనం పులిహోరకి పెట్టుకున్న రైస్ కూడా అయిపోయింది. ఇంకా పులిహోర పెట్టుకోవాలి, గ్యాస్ ఖాళీ లేదు. ఇంకా గ్యాస్ ఖాళీ అయిందంటే అది కూడా చేసేస్తాను. ఇంకా దేవుడి సామాన్లు అయితే ఇంకా అలానే చూస్తున్నాను నన్ను, వాటి దగ్గరికి ఇంకా రాలేదు నేను. ఇప్పుడు తోమాలి, ఆ రెండు అయిపోయిన తర్వాత తోముదామని చెప్పి ఇంకా ఆగిపోయాను. నేను దేవుడి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని అలాగే ఉండ్రాళ్ళకి ఇంకా ఆరతికి అయితే పిండి తెచ్చేసుకున్నాను. అంటే ఈ రెండు కూడా అయిపోయినాయి. ఇవన్నీ చేసుకొని ఇంకా అయితే కిచెన్లోకి వెళ్ళాలి. ఇంకా నేను అవన్నీ చేసుకునే లోపల మా హస్బెండ్ అయితే మంచిగా వినాయకుడిని రెడీ చేస్తారు. వినాయకుడు అయితే చాలా బాగా వచ్చింది కదా, తనైతే ఫస్ట్ టైం చేస్తున్నారంట. ఇంకా ఏదో చేస్తున్నారు, ఏంటికన్నది ఎలక చేస్తున్నారంట.
ఎలక
ఈ ప్లేట్ ఏంటి ఖాళీ ఉండ్రాళ్ళకా?
ఖాళీ అది ఉండ్రాళ్ళకి.
యమ్మ ఉండ్రాళ్ళకైతే ప్లేట్ కూడా పెట్టారు మంచిగా, చాలా బాగుంది అసలు వినాయకుడు అయితే. ఇంకా ఈ ఉండ్రాళ్ళ పిండితోటే చెయ్యి ఉండ్రాళ్ళు, చాలా బాగుంది అసలు.
ఆ ఉండ్రాళ్ళ పిండితోనే ఇదిగో.
మా ఈ ఇయర్ అయితే మాత్రం వినాయక చవితికి ఈ వినాయకుడే మాకు హైలైట్. నేను ప్రతి ఇయర్ అనుకునేదాన్ని వినాయకుని ఇంట్లోనే చేయాలి అని, బట్ ఈ ఇయర్ అయితే మంచిగా టైం కలిసి వచ్చింది.
అదిగో.
బాగుంది, చాలా బాగుంది వినాయకుడు అయితే మాత్రం బాగుంది, చాలా బాగా చేసా ఫస్ట్ టైం చేసినా కూడా. ఉండ్రాళ్ళకు కూడా ఇంకా ఉండ్రాళ్ళు
జై యూట్యూబ్,
ఏంటి
జై యూట్యూబ్.
యూట్యూబ్లో చూసే చేశారట ఇది కూడా, బట్ బాగుంది.
జషు ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాడు, నేనేమో బొట్లు పెట్టుకుంటున్నాను, ఇవన్నీ పెట్టుకుంటే అవన్నీ తీసి మళ్ళీ ఇక్కడ పెడుతున్నాడు. అలా పెట్టకరా జషు ప్లీజ్. ఇది అప్పుడే పదోసారు ఇరవైసారు
మరి పూజ ఎప్పుడు చేస్తావు? ఈరోజు తెల్లారిపోతుంది ఇంకా.
పదయింది జషు, ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు. పదయింది, ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు. లేదు ఏం పాలు తాగి అయిపోయింది, నువ్వు దీపారాధన చేసుకో, నేను వెళ్ళి ఆరుది చేసుకుంటాను. తీయకూడదమ్మా, ఇవి ఇలా పెట్టే. దేవుడి దగ్గర మొత్తం రెడీ చేస్తాను కదా, ఇంకా నేనైతే ఇంకా కుడుములు చేస్తున్నాను. కుడుములు అయితే ఈసారి తీపి కుడుములు చేయట్లేదు, పచ్చిశనగపప్పు వేసి ఇంకా చప్పట వేస్తున్నాను. అంటే లాస్ట్ టైం తీపి కుడుములు చేశాను, ఎవ్వరూ తినలేదు, కొంచెం అవి అయితే వేస్ట్ అయినాయి. నేనేమో కుడుములు చేస్తున్నాను కదా, ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా దేవుడి దగ్గర అయితే దీపారాధన అయిపోయింది. ఇంకా ప్రసాదాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా అయితే తెచ్చేసి ఇంక ఇక్కడైతే పెట్టేశాను. దేవుడి దగ్గర కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే, ఇంకా అయితే కొద్దిగా అయితే ఉంది, అది కూడా చేసి ఇంకా రెడీ అయిపోవడమే. ఇంకా దేవుడి దగ్గర అయితే రెడీ చేస్తాను కదా, ఇంకా ఆరతి కోసం అయితే పెట్టాను. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కుడుములు అలాగే ఉండ్రాలు కూడా పెట్టేశాను. ఈ రెండు అయిపోయినాయి అంటే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది మాకైతే పూజకి. ఈరోజు నేను మా జషి ఇద్దరం కూడా కొత్త డ్రెస్సెస్ వేసుకుంటున్నాం. ఈ శారీ అయితే నేను లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నాను, అప్పుడైతే చూపించడం మర్చిపోయాను. ఇంకా ఇదైతే నేను ఈరోజు కట్టుకుంటున్నాను. ఇంకా దీని మీద వర్క్ అయితే నేను రాజమండ్రిలో చేయించాను. సెవెన్ హండ్రెడ్ పడింది నాకు, చాలా అంటే చాలా తక్కువ పడింది. ఎందుకంటే ఇదే వర్క్ నేను అమలాపురంలో అడిగితే టూ థౌజండ్ చెప్పాడు, బట్ నాకు రాజమండ్రిలో సెవెన్ హండ్రెడ్ పడింది. ఇంకా తక్కువ అని చెప్పారని చెప్పి ఒకేసారి త్రీ బ్లౌజెస్ అయితే చేయించేసుకున్నాను. బాగుంది కదా వర్క్ అయితే, చాలా సింపుల్గా అనిపించింది నాకు. ఇంకా మా జషుకి అయితే నేను లాస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను, ఆ డ్రెస్ వేస్తున్నాను. ఇదైతే జషుకి కూడా చాలా తక్కువే పడింది, రెండు కలిపి నాకు ఫోర్ హండ్రెడ్ పడింది అంతే. ఇంకా మా జషు ఇదే వేసుకుంటాడు, నేనైతే ఇంకా ఇది కట్టుకుంటాను. మేమిద్దరం కూడా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ కనిపిస్తాం. వీడియో మాత్రం మిస్ అవ్వద్దు, వీడియో ఎండ్ వరకు చూడండి. బాయ్. నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా చాలా సింపుల్గానే రెడీ అయ్యాను, ఇంకా ఫాస్ట్గా కూడా రెడీ అయిపోయాను. ఎందుకంటే ఇప్పటికే చాలా పూజకి చాలా లేట్ అయింది, ఇంకా అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయాను. జడ ముడేసుకోలేదు అనుకోకండి, చివరైతే ముడేసుకున్నాను, విరబోసుకున్నాను ఏంటి అని అనుకుంటారేమో మళ్ళీని. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తాను. పూజ దగ్గర అన్నీ కూడా రెడీ చేసుకున్నాను కదా ఆల్రెడీ, ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, చాలా సింపుల్గానే అయిపోయింది. నేనైతే ఈ ఇయర్ చాలా సింపుల్గానే రెడీ చేశాను దేవుణ్ణి కూడా. ఇంకా మా పూజ అయిపోయింది కదా, ఇంకా ప్రసాదం తినేస్తాం. ఇప్పటికే చాలా లేట్ అయింది. మా జయశు అయితే ఇప్పుడు దాకా మెలకుగా ఉన్నాడు, కానీ పూజ చేసే స్టార్ట్ చేసే టైంకి అయితే ఆడు పడుకుండిపోయాడు. ఇంకా నేను మా హస్బెండ్ అయితే పూజ కంప్లీట్ చేస్తాము. పూజ కంప్లీట్ అయింది అంటే ఫస్ట్ ప్రసాదం మనం వడపప్పు పచ్చసలివిడే తింటాం కదా, ఇంకా ఇది తినేసి అయితే నేను ఇంకా ప్రసాదాలు తినాలి, ఎందుకంటే నాకు ఇప్పటికే చాలా ఆకలేస్తుంది.
పూజ అయిన తర్వాత వంటగది పరిస్థితి అయితే ఎలా ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ అన్నీ ఎలా ఉంటే మొత్తం అన్నీ అయితే సెట్ చేసుకోవాలి. లాస్ట్ టైం అయితే నేను చేసిన ప్రసాదాలన్నీ చాలా వరకు అయితే వేస్ట్ చేస్తాను. అంటే నేను తినలేదు, ఎవరికి పెట్టలేదు అన్నట్టు అయిపోయింది. ఇంక ఈసారి అలా అవ్వకూడదు అని చెప్పేసి నాకు తెలిసిన వాళ్ళకైతే పంపిస్తున్నాను. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకైతే పంపిస్తున్నాను. అంటే కుడుములు ఇంకా ఉండ్రాళ్ళు అయితే పంపిస్తున్నాను. పరవన్నం కూడా పెట్టినా కొంచెం పెడతాను, చాలా. ఇవైతే పంపిస్తున్నాను. మనం తినకపోయినా కనీసం వేరే వాళ్ళు ఎవరన్నా తింటారు కదా. కవర్ అయితే రెడీ చేస్తాను. ఇంకా తనకిచ్చి అయితే పంపాలి, చాలా దూరం వెళ్ళాలి, అందుకని చెప్పి లాస్ట్ టైం పంపించలేను. అయ్యో పులిహోర మర్చిపోయాను, పులిహోర కూడా పెట్టాలి. ఏమో పెట్టాలనుకున్నాను కానీ మర్చిపోయాను, అది కూడా పెట్టి పంపిస్తాను. ఇంకా ఈవినింగ్ కుదిరితే కనుక బయటకు వెళ్ళాలి, వినాయక చవితి కదా. ఇంకా నైట్ టైం బయటకంటేనే భయం, ఎందుకంటే చంద్రుడిని చూడకూడదు కదా ఈరోజు. ఇంకా మా జషు పడుకున్నాడు కదా, లేచిన తర్వాత అయితే మళ్ళీ వాడికి పెట్టాలి. అసలు ప్రసాదాలు ఏం తినలేదు, అసలు టిఫిన్ కూడా చేయలేదు ఈరోజు వాడు, పాలు కూడా తాగలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే పంపించేస్తాను, ఎందుకంటే చాలా దూరం వెళ్ళి రావాలి, చాలా టైం పట్టేస్తుంది. మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారు కదా, ఇంకా నేనైతే దేవుడి దగ్గర ఉన్న ప్రసాదాలు వేస్ట్ చేయకుండా అయితే తీసేస్తున్నాను. అంటే ఎక్కువసేపు ఉంటే పాడైపోతాయి కదా, అంటే డస్ట్ అది పడిపోతుందని చెప్పి దేవుడి దగ్గర ఉన్నవే తీ తీసుకొని తింటున్నా. ఇంకా పులిహోర అయితే మా హస్బెండ్ తినేశారు. <laughs> నేనైతే ఇప్పుడు పులిహోర పెట్టుకొని ఇంకా ఈ రోజుకి లంచ్ అయితే ఇలా ఫినిష్ చేసేస్తాను. ఈరోజు నా లంచ్ అయితే ఇంకా ఈ ప్రసాదాలతో అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా లంచ్కి అయితే ఇంకేం వండలేదు, ఇంకా దేవుడి ప్రసాదాలే తినేస్తాం. ఇంకా మా జషు కంటే ఈ పులిహారి పెట్టాను కదా రైస్, ఆ రైస్లో కొద్దిగా రైస్ తీసి పక్కన పెట్టాను. వాడికి పెడితే పెరుగన్నం పెడతాను. మ్యాక్సిమం వాడికి పులిహోర అంటే చాలా ఇష్టం, అదే తినేస్తాడు. బట్ ఏమో ఒకవేళ తినకపోతే వాడికి పనికొస్తుందని చెప్పి అలా పక్కన పెట్టాను. ఇంకా ఆరిదైతే లాస్ట్ టైం అయితే అస్సలు టేస్ట్ చేయలేదు, అంటే నాకు అది అస్సలు నచ్చదు, అందుకని ఈసారి చాలా అంటే చాలా తక్కువే చేశాను. బట్ అయినా కూడా పంపించడం మర్చిపోయాను. ఫస్ట్ పులిహోర మర్చిపోయాను పెట్టడం, తర్వాత మీద పెట్టడం మర్చిపోయాను. పులిహోర అంటే మళ్ళీ యాడ్ చేశాను కానీ ఇదైతే అసలు మొత్తానికి మర్చిపోయాను. ఇంకా లంచ్ అయితే చేసేస్తాను ఈ ప్రసాదాలతోటి. ఇంతకీ మీరు పూజ ఎలా చేసుకున్నారో కింద కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. నేనైతే చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నాను, ఎక్కువ హడావిడి ఏం చేయకుండా. ఎవ్రీ ఇయర్ అయితే మాకు పూజ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అదేంటో నేను చే నేను మా హస్బెండ్ కలిపి చేసుకుంటే చాలా తక్కువ టైంలో అయిపోయింది అనిపించింది. నిజంగానే చాలా తక్కువ టైంలో అయిపోయింది మా పూజ అయితే. చాలా సింపుల్గా కూడా చేసుకుంటున్నాను. అది ఇంటి దగ్గర అయితే కొంచెం మంచిగా పువ్వులతో డెకరేషన్ చేయడం, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేయడం ఇలా చేసుకునేదాన్ని. బట్ ఈసారి వరలక్ష్మి వ్రతం అండ్ వినాయక చవితి రెండు కూడా చాలా సింపుల్గా చేసుకున్నాను. మీరైతే కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు మీరు పూజ ఎలా చేసుకున్నారు. అలాగే నా శారీ ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. బాయ్.
మేము మార్నింగ్ వెలిగించిన దీపారాధన అయితే ఇంకా ఈవినింగ్ వరకు అలానే ఉంది. అంటే ఆయిల్ ఇంకా కొద్దిగా ఉంది చూడండి, ఇప్పటి వరకు అయితే ఇంకా కొండెక్కలేదు. ఇంకా దీపారాధనలు అయితే ఇంకొంచెం ఆయిల్ వేస్తాను. ఇంకా ఆయిల్ కూడా వేయనవసరం లేదు, ఎందుకంటే ఇంకా చాలానే ఉంది. ఇంకా మేమైతే వినాయకుడిని ఈవినింగే తీసేస్తున్నాము. అంటే మా జోషు అసలు ఇలా ఉంచనివ్వట్లేదు. వరలక్ష్మి వ్రతానికి అయితే మూడు రోజులు కాయడానికి చాలా కష్టపడ్డాను, ఎందుకంటే అస్సలు ఉంచనివ్వలేదు, అన్నీ తీసేస్తున్నాడు. ఇంకా వినాయక చవితికి అలా చేయకూడదని చెప్పి వినాయకుడిని అయితే మేము ఈవినింగే తీసేస్తున్నాం. నిమజ్జనం అయితే ఐదో రోజున చేస్తాము, అంటే మూడో రోజు ఫ్రైడే వచ్చింది కదా. ఇంకా మా వినాయకుడిని అయితే ఇంకా తీసేస్తున్నాము ఈవినింగే. తీసే
ఇలా ఎత్తి ఇలా పెట్టిస్తుంది.
అక్కడ తీసి పక్కన పెట్టాయి, నేను తర్వాత ఇవన్నీ సర్దుతాను. మా వినాయకుడు కూడా ఫస్ట్ చేసినప్పుడైతే మంచిగా అనిపించాడు. ఉన్న కొద్దీ కొంచెం పిండి కదా ఇది కిందకు వచ్చేస్తుంది వినాయకుడు మొత్తం, అంటే పిండి వల్ల మొత్తం అంతా అణిగిపోతుంది. కానీ ఈరోజు అయితే వినాయకుడు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాడు, క్యూట్గా ఉన్నాడు అసలు. నా వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు. ఇంతవరకు నా వీడియో చూసారు కదా, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్. చెప్పుకన్నా దేవుడి దగ్గర పెట్టిన ఆరెంజ్ తింటున్నాడు. మా వాడికి ఆరెంజ్ అంటే ఎంత పిచ్చి అంటే, ఫుడ్ కావాలా చికెన్ కావాలా ఆరెంజ్ కావాలా అంటే ఆరెంజ్ అని చెప్తాడు. బాయ్.